దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరు కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. అలాగే అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా కూడా మీ జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయని నేనైతే విశ్వసించబద్దునే ఉన్నాను. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోలు క్రమంగా నేను ఇవ్వలేకపోతా ఉన్నాను. దానికి తగినటువంటి కారణాలు కొన్ని ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అవి శరీర సంబంధమైనటువంటి బలహీనతల, లేకపోతే టైం లేనటువంటి కారణమా, కొంచెం బిజీగా ప్రయాణంలో మునిగిపోయినటువంటి కారణమా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిజానికి ఒక కారణం మాత్రం నిజమైనదండి. అది ఆ కారణం ఏంటో నేను చెప్పే ముందు నేను చేసిన తప్పు ఎవరు కూడా చేయకండి. నేను ఒక త్రీ డేస్ బ్యాక్ చేసినటువంటి ఆ తప్పు దయచేసి మీలో ఎవ్వరు కూడా చెయ్యకూడదు అనేదే నా యొక్క ఉద్దేశం. నైట్ లాస్ట్ నైట్ నేను పడుకునే సమయానికి త్రీ త్రీ థర్టీ ఎంతో అయిపోయింది మిడ్ నైట్. అయితే అసలు నిద్ర అనేటువంటిది కూడా పట్టలేని పరిస్థితి. ఎందుకనంటే ఒక తెలియనటువంటి ఒక ఒంటరితనం, తెలియనటువంటి ఒక వెలుతు అనేటువంటిది కనబడుతుంది. నాలో తెలియనటువంటి ఏదో కోల్పోయాను అనేటువంటి భావం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నేను అనుభవిస్తూ ఉన్నాను. కాబట్టి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. ఈ త్రీ ఫోర్ డేస్లో చాలా బ్రతిమలుకున్నాను, ప్రభువా నాకు తెలియనటువంటి ఒక వెలుతు కనబడతా ఉంది, తెలియనటువంటిది ఏదో ఒక బలమైనటువంటిది ఒక బలం నాలో నుంచి దూరం అయిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. తెలిసి తెలియక మిమ్మల్ని ఏ విషయంలో అయినా బాధ పెట్టానా, మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే నాయనా దుఃఖపరిచానేమోనైనా నాకు తెలియపరచండి. శరీరం బాగానే ఉంది, ఆరోగ్యం బాగానే ఉంది, మనసు కూడా బాగానే ఉంది, కానీ ఆత్మ మాత్రం చాలా బాధపడుతుంది. అయినా కారణం ఏంటో మీ చిత్తం అయితే నాకు తెలియపరచండి అని అడిగినప్పుడు నేను ఫోటో కూడా యాడ్ చేస్తున్నాను. నైట్ టూ ఎంత అయింది అప్పుడు నేను ఫోటో కూడా తీయడం జరిగింది. ఆ టైంకి దేవుడు మాట్లాడాడు, దేవుడు మాట్లాడే దేవుడు. నా నోట్స్ అన్నీ కూడా చూస్తేనండి, మీరు కన్నా నోట్స్ చూస్తే నేను దేవుడు ఏది మాట్లాడినా సరే వెంటనే నోట్స్లో నేను భద్రపరుచుకోవడం అనేది నా ఒక అలవాటు. అది ఒక సెవెన్ ఇయర్స్ నుంచి నాకున్న అలవాటు. నేను ఏ ప్రయాణంలో ఉన్నానంటే ఆ టైంలో దేవుడు మాట్లాడినా నేను రాసేసుకుంటూ ఉంటాను. కార్ డ్రైవింగ్లో ఉన్నానంటే కారు ప్రక్కకు పెట్టేసి దేవుడు మాట్లాడుతున్న మాటని, ఆ ప్రేరణని చక్కనైన రీతిలో రాసుకుంటూ ఉంటాను. ప్రతి చిన్న విషయాన్ని పెద్ద విషయాన్ని కూడా నేను రాసుకోవడం అనేటువంటిది అలవాటు. కాబట్టి మీరు కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా నోట్స్లు ఇంచుమించుగా. ఇప్పుడు దేవుడు మాట్లాడినా సరే రాసేసుకుంటూ ఉంటాను. అలాగా నైట్ టూ ఓ క్లాక్కి దేవుడు ప్రేరేపించి మాట్లాడుతున్నటువంటి సమయంలో నేను చేసినటువంటి తప్పుని దేవుడు నాకు గుర్తు చేసినటువంటి సమయంలో నేను ఏడ్చినటువంటి ఏడుపు దేవుడికి మాత్రమే తెలుసండి. అందుకే అంటున్నాను, నేను చేసిన తప్పు మాత్రం అస్సలు చేయకండి, పొరపాటును కూడా చేయకండి. ఏం జరిగిందో చెప్పమంటే, ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నేను Bible రీడింగ్లో ఉన్నాను. Bible రీడింగ్లో ఉన్నానంటే సంఘంలో ఎవ్వరు కూడా రావడానికి కూడా ఇష్టపడరు. Bible రీడ్ చేసుకుంటున్నాను ఈ సమయానికని చెప్పి తెలిసిన ఏ ఒక్కరు కూడా డిస్టర్బ్ కూడా చేయరు. Bible చదువుకుంటాడు ఈరోజు ఈ సమయంలో అని అనుకుంటే మా పేరెంట్స్ సైతం, మా ఇంటి వారు సైతం డిస్టర్బ్ చేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. కానీ నేను Bible చదివితే ఒక నైన్ ఓ క్లాక్ Bible దగ్గర కూర్చుంటే కొన్ని కొన్నిసార్లు టూ అయిపోద్ది, కొన్ని కొన్నిసార్లు ఫైవ్ అయిపోద్ది. అనుకున్నది ఒక హాఫ్ అన్ అవర్ గంట అనుకున్నా సరే అలాగే కొన్ని కొన్నిసార్లు సమయం పొడిగించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు దేవుడు. అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఆత్మలో లీనమైపోయి వాక్యాన్ని చదువుతున్నటువంటి సమయంలో గేట్ నాక్ చేస్తున్నారండి. గేటు పదే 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 నాక్ చేస్తూ ఉన్నారు. కాలింగ్ బెల్ ఉండేది, అది తీయించేసాను. ఎందుకంటే ఇటు స్కూల్స్ అన్న కారణాన్ని బట్టి చిన్నపిల్లలు అది మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నారు, తీయించేసాను. గేట్ నాక్ చేస్తున్నప్పుడు బయట బోర్డు ఉంటుంది, బివేర్ ఆఫ్ డాగ్స్, కుక్కలు ఉన్నవే జాగ్రత్త అని చెప్పి. ఎందుకంటే అవి ఏమన్నా చేస్తే మళ్ళీ నాకు ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుందని చెప్పి. ఎప్పుడైతే గేట్ నాక్ చేస్తారో కుక్కలన్నీ ఒకేసారి అరిసేస్తాయి, గట్టిగా అరుస్తాయి. అందులో అన్నీ కూడా పెద్ద పెద్ద బ్రీడ్కి సంబంధించిన డాగ్స్ కనుక చాలా గట్టిగా అరుస్తాయి. చాలా డిస్టర్బ్ అయిపోయాను నేను. డిస్టర్బ్ అయిపోయి ఈ సమయంలో ఎవరు వస్తారు, ఈ సమయంలో నేను చాలా వాక్యంలో లీనమై ఉంటాను అనేది అందరికీ తెలిసిందే కదా అని చెప్పి అనుకుని చాలా బాధంగా ఏటన్నట్టుగా ఒక రకమైనటువంటి కోపంతో గేట్ దగ్గరికి వెళ్ళిపోయాను. గేట్ దగ్గరికి వెళ్ళిపోయి గేట్ కూడా ఓపెన్ చేయలే, గేట్ లోపల నుంచి మాట్లాడుతున్నాను. ఆ వెంట్లో నుంచి ఆ అవతల ఉన్న వ్యక్తి నాకు కనబడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఫుల్గా తాగేసి ఉన్నాడండి, ఫుల్గా తాగేసి ఉన్నారు. ఆయన వేసుకున్నటువంటి టీ షర్ట్ కూడా రివర్స్లో వేసుకున్నారు. I notice that రివర్స్లో వేసుకున్నాడు, ఫుల్గా తాగేస్తున్నాడు ఆ వ్యక్తి. అయితే ఎవరు కావాలండి అంటే ప్రభువుని తెలుసుకుందాం అనుకుంటున్నానండి అన్నాడు ఆయన. నాకు ఒక్క నిమిషం అయితే మాత్రం నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పను, చాలా బాధేసింది, చాలా డిస్ డిస్టర్బ్ అయిపోయాను, చాలా డిస్ట్రాక్ట్ చేశాడు ఈ వ్యక్తి. వాక్యం మధ్యలో నుంచి వచ్చేసి తాగేసుండి అవతారం అంతా కూడా వెరైటీగా ఉండి ప్రభువును తెలుసుకుందాం అనుకుంటున్నానండి అంటే నేను ఏమీ అనలేదండి, పల్లెత్తి మాట కూడా అనలేదు. ఒకటే అన్నాను, సార్ ఇంకొక టూ డేస్లో ఆరాధన జరుగుతుంది, శుక్రవారం సండే ఆరాధనలు ఉంటాయి, ఆ సమయంలో రండి, ఆరాధనలో పాలు పంచుకోండి, అలాగే మీతో కూడా నేను మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్ అంటే ఆయన ఇంకేదో మాట్లాడుతుంటే సారీ అని చెప్పి లోపలికి వచ్చేసాను. నేను లోపలికి వచ్చేసాను, Bible చదివేసుకున్నాను. కానీ నేను ఏదో తప్పు చేశాను.
నేను ఏదో చేయకూడదు చేశాను అనేది లోపల అంతరంగం చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఒక డిస్టర్బెన్స్ అదంతా కూడా. అది we I can't even explain that. నేను దాన్ని డిఫైన్ చేయలేను, దాన్ని నేను వివరించలేను. తెలియని ఒక ఘోష, తెలియనటువంటి ఒక దుఃఖం, తెలియనటువంటి ఒక నిట్టూర్పు అనేటువంటిది నాలో మొదలైంది. ఏంటి ఇలా చేశాను, ఆ వచ్చిన వ్యక్తి ప్రభువు కోసం తెలుసుకుంటాననే కదా అన్నాడు, ఆ డబ్బులు ఇవ్వండి ఛార్జెస్ కనో లేకపోతే భోజనం లేదని అని కూడా అనలేదే. ఆయన ప్రభువు కోసం తెలుసుకుంటానన్నా సరే నేను ఆ త్రాగేసి ఉన్నాడు అనేటువంటి కారణాన్ని బట్టి చిరాగ్గా నేను అవాయిడ్ చేసి లోపలికి వచ్చేసానే అనేటువంటి ఆ విషయం నన్ను బాధకు గురి చేసింది. చాలా దుఃఖపడ్డాను. నేను ఒక్కడనే దుఃఖపడుతున్నాను అని నేను అనుకున్నాను. కానీ నాకు కొంచెం లేటుగా అర్థమైంది ఏంటంటే, నేను చేసిన పనిని బట్టి దేవుడు అంతకంటే ఎక్కువ దుఃఖపడ్డాడు. నేను అంటాను, దేవుడే ఆ వ్యక్తి రూపంలో వచ్చి నన్ను పరీక్షించాడేమో. ఆ పరీక్షలో నేను ఓడిపోయాను అంటాను. ఆ పరీక్షలో నేను ఓడిపోయాను. నేను ఎయిత్ నైన్త్ క్లాస్లోనే మా నాన్నగారు స్వరూపంలో ఉన్నటువంటి మనిషి నాతో మాట్లాడడం అనేది జరిగింది. వాస్తవానికి మా నాన్నగారు కాదు ఆ వ్యక్తి, మా నాన్నగారు అప్పటికి ఇంట్లో ఉన్నారు, కానీ బయట ఒక వ్యక్తి వచ్చి మా నాన్నగారి రూపంలో ఉండి మాట్లాడడం. ఇవన్నీ ఒకనొక సమయంలో సాక్ష్యంలో పంచుకుంటాం. దేవుడు వస్తాడండి, చాలామంది స్వారూప్యంలో చాలామంది రూపాల్లో వస్తూ ఉంటారు. మాసిలమణి గారని మీకు ఐడియా ఉందో లేదో, గొప్ప దైవజనులు. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎత్తుకొని పెంచారు. ఆయన తాతయ్య గారి యొక్క తమ్ముడు, తాతయ్య గారిని తమ్ముడు అని, తాతయ్య గారు ఏమో అన్నయ్య అని పిలుస్తూ ఉండేవారు. వాళ్ళందరి ప్రార్థనలు ఈ రోజున నన్ను ఇలా బలపట్టే అంటాను. ఆయన కూడా ఒకనొక రోజున ఏదో సంఘంలో, తాతయ్య గారు చెప్తే నాకు బాగా గుర్తుది, సంఘంలో ఏదో కూడికి జరిగించుకొని భోజనాల కార్యక్రమం అంతా కూడా జరిగిపోతున్నటువంటి సమయంలో ఒక అడుక్కునేటువంటి వ్యక్తి లోపలికి వచ్చేసి భోజనం ఆ పంక్తిలో కూర్చుని పోయాడంట. ఈ దైవజనులు మాసిలమణి గారు ఎంత గొప్ప దైవజనులు, ఎంత గొప్ప దైవజనులు కూడా, ఏయ్ అందరూ ఇక్కడ సంఘం అంతా భోజనం చేస్తుంటే నువ్వే అక్కడ ఎవరు పిలిచారు నిన్ను, నువ్వు ఇలా ఎలా లోపలికి వచ్చేసావు, పంపించండి పంపించండి అంటే నేను వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వాష్రూమ్లోకి వచ్చి ఆ యూరినేషన్కి ఏదో కార్యం కారణాన్ని బట్టి వచ్చి టాయిలెట్ ఏదో పోసుకుంటా ఉంటే దేవుడు మాట్లాడుతున్నట్టు ఆయనతో, మాసిలమణి నేను వస్తే నన్ను విసర్జించావు నువ్వు, నన్ను తిరస్కరించావు ప్రభువా, ఎవరంటే ఆ దరిద్రుని రూపంలో వచ్చినటువంటిది నేనే అని అన్నప్పుడు పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా సంఘ సభ్యులందరికీ చెప్పి, ఇప్పుడు వచ్చినటువంటి ఆ భేదవాడు ఎక్కడున్నాడో పరిగెట్టి పట్టుకొని తీసుకొని రండి అని చెప్పి అంటే మొత్తం అందరూ కూడా పరిగెట్టుకొని వెళ్ళిపోయారండి. కానీ ఎక్కడా కూడా కనబడలేదు. ఆ బెంగతోనే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత బాత్రూంలో నీరసించిపోయి పడిపోయి చనిపోయారు మాసిలమణి గారు. ఆ దైవజనులు. దేవుడు చాలా రూపాల్లో వస్తూ ఉంటాడు. అబ్రహాం దగ్గర రాలేదా?
గిద్యోను దగ్గరికి రాలేదా? ఆ యెహోషువ దగ్గరికి రాలేదా? మోషే దగ్గరికి రాలేదా? ఎవరి దగ్గరికి రాలేదు? దేవుడు ఇతరుల యొక్క స్వారూప్యాన్ని ధరించుకుని వస్తూ ఉంటాడు. కాకపోతే నేను ఆ వన్ టూ డేస్ చాలా దుఃఖపడ్డాను. నా నా ఫ్యామిలీలో కూడా ఒక మంచి అకేషన్ ఉంది, ఆ మంచి సంతోషించేటువంటి ఆ దినం, ఆ దినంలో కూడా నేను మూడ్ ఆఫ్లోనే ఉన్నాను. నేను అడుగుతున్నాను, ప్రభువా ఏదో తప్పు చేశాను, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోకు. ఎందుకంటే దావీదు కూడా అంటాడు, ప్రభు నీ ఆత్మను నా నుంచి దూరపరచొద్దని చెప్పి. నిజంగా మాట చెప్తున్నాను చూడండి, కన్నటువంటి తల్లిదండ్రులు మనల్ని విడిచి వెళ్ళిపోయినా సరే అంత బాధ కలగదేమో, కానీ ప్రేమించినటువంటి వ్యక్తి కాదని చెప్పి విడిచి వెళ్ళిపోయినా సరే అంత బాధ కలగదేమో కానండి, పరిశుద్ధాత్మ తండ్రి మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి కొంతసేపు కానీ ఆయన మనం వదిలి వెళ్ళిపోతే కలిగేటువంటి బాధ వర్ణాతీతం అండి. నిజంగా పరిశుద్ధాత్ముని యొక్క రుచి ఎరిగినటువంటి వ్యక్తులకు మాత్రమే నేను ఆ యొక్క మాట అర్థమవుతుంది. ఆయన ఒక్క నిమిషం మాట్లాడకపోతే, ఆయన యొక్క కదలిక మనలో కనబడకపోతే, ఆయన యొక్క మాట అనేది మనం వినలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతే చాలా బాధపడతాం. అది ఆ దుఃఖాన్ని వివరించలేమంటాను. Bible చదువుతున్నా, నేను మంచి పనే చేసుకుంటున్నాను. Bible చదవడంలో కలిగేటువంటి మంచి కంటే కూడా ఒక దేవుని ఎరగనటువంటి వ్యక్తి వచ్చి దేవుడి కోసం తెలుసుకుంటాను అనడమే అంతకు మించిన గొప్ప విషయం అది. కానీ దాన్ని సైతం నేను అదొక పరీక్ష, లేకపోతే దేవుడు నాకు నేర్పించాలనే ఉద్దేశంతో అలా జరిగించడం అసలు నేను చేయనండి. ఆ పని అసలు పని చేయను, అలా ఎప్పుడు కూడా బిహేవ్ చేయను. కానీ Bible చదువుతున్న కారణాన్ని బట్టి శుక్రవారం రెండు సార్లు అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ ఆ రోజు నుంచి నేను ఎంత బలహీన పడిపోయానో, నేను ఎంత ఒంటరైపోయానో, ఎంత కోల్పోయానో, లోపల నేను ఎంత సతమతమైపోయానో నా దేవుడికి మాత్రమే తెలుసు. టూ థర్టీ ఆ టైం ఫోన్ లెగిసి ప్రేయర్ చేసుకొని దేవుడు గుర్తు చేశాడు. దాని యొక్క కారణాన్ని ఎప్పుడైతే దేవుడు బలిపరిచాడో వెంటనే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి దేవుడి దగ్గర నేను క్షమాపణ కోరుకున్నాను. నేను అంటాను, త్రాగుబోతుల్ని తిరుగుబోతుల్ని చిన్న చూపు చూడకండి, వాళ్ళని ఎప్పుడూ కూడా విసర్జిస్తున్నట్టుగా ఉండకండి. నేను ఎప్పుడూ విసర్జించనండి, నేను ఎప్పుడూ విసర్జించను. కానీ ఆయన మాట్లాడతాను అని అంటే అవకాశం ఇవ్వలేదు. అదే నేను చేసిన తప్పు. చాలామంది కుటుంబాల్లో తండ్రి గారు తాగుతున్నారని చెప్పి వాళ్ళని లక్ష్య పెట్టరు, వాళ్ళని తక్కువ చూపు చూ చూస్తూ ఉంటారు, చిన్న చూపు చూస్తూ ఉంటారు. తెలిసినటువంటి వ్యక్తులు కూడా తాగేసి ఉన్నాడురా, ఆడితో మాట్లాడకరా, తాగేసి ఉన్నవాడికి దేవుడి గురించి ఏం చెప్తారా, తాగేసి ఉన్నాడు కాబట్టి వింటాడురా, వాడు అడుగుతాడురా అని అంటారు. కానీ నిజం చెప్తున్నాను, ఆ మాట ఏదో ఒక రోజున ఆ వ్యక్తిని నిలబెడుతుంది.
ఎప్పుడూ కూడా త్రాగిన వ్యక్తుల్ని, తిరుగు తిరిగేటువంటి వ్యక్తుల్ని, పాపంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని చిన్న చూపు చూడకండి, చులకన చేసి మాట్లాడకండి. వాళ్ళకే దేవుడి విషయాన్ని చెప్పండి, వాళ్ళకే దేవుని యొక్క మాటలు బోధించండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అన్నటువంటి మాట, నేను పాపులను పిలవవచ్చితిని కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదు. ఆయన వచ్చిందే పాపుల కొరకు, ఆయన వచ్చిందే పాపంలో ఉన్నటువంటి వ్యక్తులను రక్షించుకోవడానికి, ఆయన వచ్చిందే పాపంలో నుంచి మనిషిని శుద్ధీకరించడానికి. కానీ ఈ రోజున త్రాగుబోతుల్ని విసర్జిస్తున్నట్టుగా మన యొక్క ప్రవర్తన కనబడుతుంది. అది భర్తలు కావచ్చు, కుటుంబంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, తెలిసి తెలియనటువంటి వ్యక్తులు కావచ్చు. తాగేసి ఉన్నప్పుడు వ్యక్తిని గౌరవించాలండి. దేవుడి మాటలు కూడా తెలియపరచడం అనేది అవసరత ఉందని అంటాను నేను. అంత మంచి విషయం అది. కానీ ఈ రోజున నేను చేసినటువంటి తప్పు అసలు ఎవరో కూడా చేయకండి అమ్మ. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నా యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రము కూడా ఆటంకపరచకుడి. ఒకవేళ ఆటంకపరిచిన ఎడల వాడి మెడకు తిరగటరాయి కట్టి సముద్రంలో పాడివేయమన్నాడు. అంటే తిరిగి ఆ వ్యక్తి బ్రతికేటువంటి ఛాన్స్ కూడా ఉండకూడదు. దేవుని తెలుసుకోవాలని, దేవుడి కోసం వినాలని, దేవుడి మాటలు వినాలని ఎవరైనా వస్తున్నప్పుడు ఆటంకపరిచేటువంటి వ్యక్తిని బట్టి దేవుడు చాలా దుఃఖపడతాడు. చాలా ఒంటరిని అయిపోయానండి, చాలా బలహీన అయిపోయాను. ఒక్క నిమిషం పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలిక, ఆయన యొక్క ప్రేరణ నేను కోల్పోయినప్పుడు ఎంత లాస్ అయ్యానో, ఎంత దుఃఖపెట్టానో నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. కాబట్టి ఎవరిని కూడా అలాంటి పాపంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని చులకన చేసి మాట్లాడకండి. వాళ్ళే దేవుడికి కావాలి. నీకంటే నాకంటే కూడా దేవుడు అట్టివారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. అన్నీ బాగుండి ఏ వ్యసనాలు లేకుండా దేవుళ్ళు ఎదుగుతున్నటువంటి వ్యక్తుల కంటే కూడా పాపంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, వాళ్ళని రక్షించాలని. తప్పిపోయినటువంటి కుమారుడిని తండ్రి ఎలాగైతే వెతికాడో, ఎదురు చూస్తాడో, అట్టి రీతిలో వాళ్ళందరి కొరకు ఎదురు చూస్తూ ఉంటాడండి. వారందరి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. తాగిన భర్త మందిరంకి వస్తానంటే కొంతమంది భార్యలు రావద్దు, తాగేస్తున్నావు, పాస్టర్ గారు చూస్తే ఏమనుకుంటారు, ఆయన తాగేసి వచ్చి ఏమంటావు నువ్వు అనకండి అమ్మ, ఆయన వస్తానన్నప్పుడు రానివ్వండి. త్రాగినటువంటి వ్యక్తులు తండ్రి అయినా చక్కగా కూర్చొని మాట్లాడండి. దేవుడి గురించి మాట్లాడే అవకాశం దేవుడిస్తే వాళ్ళు వినేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటే మాట్లాడండి, తప్పేముంది అందులో. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా పాపంలో ఉన్నటువంటి వ్యక్తిని దూరంగా పెట్టి చూడకండి, తక్కువ చేసి చూడకండి. అది మనకి ఎంత మాత్రము కూడా మంచిది కానే కాదు కాదు. దయచేసి అట్టివారి కొరకు మనం ప్రయాసపడాలి. అట్టివారికి ఏదో రకమైన రీతిలో దేవుని యొక్క సువార్తను ప్రకటించగలిగే వారిగా ఉండాలి. అట్టివారి కొరకు మనం ప్రాకులాడాలి, ప్రయాసపడాలి. ఇదే నేను కోరుకుంటా ఉంది, దేవుడు కోరుకున్నది కూడా అదే. కనుక నేను చేసిన తప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. ఒకవేళ మీ ఇంట్లోనే త్రాగేటువంటి వ్యక్తులు ఉంటే, ఒకవేళ మీ ఇంట్లోనే చెడు వ్యసనాలు గురైనటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని ఎప్పుడూ కూడా తక్కువ చేయకండి, ఎప్పుడూ కూడా విసర్జించకండి, ఎప్పుడూ కూడా ప్రక్కన పెట్టకండి. అటువారికే దేవుని యొక్క వాక్యం అవసరం ఉంది.
లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.